ఇది గంగిరేణి చెట్టు అండి, కొమురవెల్లి మల్లన్న టెంపుల్లో. ఈ గంగిరేణి చుట్టూ మనం తడిబట్ట స్నానం చేసి పదకొండు చుట్లు తిరిగి స్వామివారికి ముడుపు కడితే కోరుకున్న కోరికలు, సంతానము అన్ని తీరుతాయండి. ఇల్లులు లేని వాళ్ళకి, అలాగే ఇంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి, సంతానంతో బాధపడుతున్న వాళ్ళకి, ఆరోగ్యపరంగా బాధపడుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ. అరే కొమరవెల్లి చెట్టు మీద వేస్తా, చెట్టు మీద వేస్తా. కొమరవెల్లి మల్లన్నకి.
మేడం, చెట్టు గురించి చెప్పండి మేడం, చెట్టు గురించి చెప్పండి, గంగరేణి చెట్టు గురించి.
అండి ఇది గంగిరేణి చెట్టు అండి, ఇది గంగిరేణి చెట్టు అండి కొమురవెల్లి మల్లన్న టెంపుల్లో. ఈ గంగిరేణి చుట్టూ మనం తడిబట్ట స్నానం చేసి పదకొండు చుట్లు తిరిగి స్వామివారికి ముడుపు కడితే కోరుకున్న కోరికలు, సంతానము అన్ని తీరుతాయండి. ఇల్లులు లేని వాళ్ళకి, అలాగే ఇంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి, సంతానంతో బాధపడుతున్న వాళ్ళకి, ఆరోగ్యపరంగా బాధపడుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆయనకి తడిబట్ట స్నానం చేసి ఇక్కడ పాలకాయ అంటే కొబ్బరికాయ అండి అది, అలాగే బండారు, అలాగే కొన్ని బియ్యం వేసి, అలాగే ఒక రూపాయి వన్ రూపీ కాయిన్ వేసి ముడుపు కట్టి స్వామివారికి మనస్ఫూర్తిగా మనము మొక్కుకొని కడితే ఆ ముడుపు స్వామివారు ఫార్టీ వన్ డేస్ లో తీరుస్తారండి. ఈ యొక్క గంగిరేణి చెట్టు మహిమ అండి. అందుకే వచ్చిన వాళ్ళందరూ గంగిరేణి చెట్టు పైన బంతి పూలు, అలాగే ఎంతో ఇష్టమైన బండారు కూడా స్వామివారికి ఇలా చల్లి స్వామివారి మనస్ఫూర్తిగా వేడుకుంటారు.
సంక్రాంతి.